విదుషా ప్రయత్నాత్ కిం వా విధేయం. విదుష అంటే జ్ఞాని, విధ లక్షణాలు కలిగిన వాడు. ఆ జ్ఞాని ప్రయత్నపూర్వకంగా ఎటువంటి స్థితిని విధించుకోవాలి అంటున్నాడంటే పఠనం చ ధర్మం. ఇది సాధన సంపదలో ఒక భాగం అనుకోవచ్చు మనం. సాధన అంటేనే ఏమిటంటే లోపల ఉన్న ఒక ఆకలిని తీర్చుకోవటం కోసం. ఆకలి అంటే మనకేమిటి? పొట్ట ఆకలి తెలుస్తుంది. పొట్టకి ఎందుకు ఆకలేస్తుంది ప్రతిసారి గోల? 3 పూటలు దీని ఆకలి గోల ఏమిటో అర్థం కావటం లేదు, అవునా? ఇది ఒక సూచన చేస్తుంది. సృష్టిలో ఏది ఉందన్నా సరే అది ఒక సూచన చేస్తూ ఉంటుంది. ఏం సూచన చేస్తుందంటే తనకు ఒక అభౌతిక స్థానంలో ఇటువంటి అవసరం ఉంది గుర్తించు అంటుంది. పొట్టకు ఆకలేస్తుంది అంటే పొట్టలో ఒక ఖాళీతనాన్ని, వెల్తిని గుర్తించాం. ఇప్పుడు తింటే పొట్ట నిండింది అంటే నిండటాన్ని, తృప్తిని గుర్తించాం, ఆకలి తీరిన తృప్తిని గుర్తించాం. ఇదే మన బ్రహ్మము ఛానల్లో ఒక వీడియో పెట్టారు. పసివానికి జిజ్ఞాసకు మాత బువ్వనో ఏదో ఉంటుంది టైటిల్. అందులో అర్థం ఏమిటి అక్కడ? వాడు ఆకలి అంటాడు. ఆకలి అంటే ఏమిటి? మాటలు వినాలని ఆకలిగా ఉంది అంటాడు మాత దగ్గరకు వచ్చి. మాటల ఆకలి ఏమిటి? తిండి ఆకలి అందరికీ తెలుస్తుంది, కానీ మాటల ఆకలి అనేది చాలా కొత్త విషయము, గొప్ప విషయం, గొప్ప మాట చెప్పాడు వాడు. దాని అర్థం ఏమిటి అక్కడ? మాటలు వినాలనే ఆకలి ఎందుకుంది మనిషికంటే, లోకంలో మనిషికి అన్నిటినీ తెలుసుకోవాలని ఎందుకుంది అంటే తనను తెలుసుకోవాలన్న ఒక కోరిక వల్ల అన్నిటినీ తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. వాడికి ఉన్నదేమిటి? తనను తెలుసుకోమని లోపల జిజ్ఞాస. దాన్ని ఏం చేశాడు? బయట విషయం మీద పెట్టి దాన్ని తెలుసుకుంటా, దాన్ని తెలుసుకుంటా, దాన్ని తెలుసుకుంటా అని ఎన్నో తెలుసుకున్నాడు. ఎంత దూరం పోయి ఎన్ని తెలుసుకున్నా ఇంకా అది మాత్రం ఆకలి తీరినా ఆనవాళ్ళు కనిపించటం లేదు వాడికి. మళ్ళీ అదే మిగిలింది. అట్లాగే ఎట్లాగైతే అన్నం తింటే టెంపరీగా తాత్కాలికంగా అప్పటికప్పుడు కడుపు నిండినట్టు అనిపించింది, మళ్ళీ ఆకలేస్తుంది. మళ్ళీ తింటే మళ్ళీ నిండింది, మళ్ళీ ఆకలేస్తుంది. అట్లాగే తెలుసుకోవాలన్న జిజ్ఞాసను బయట కుతూహలతగా పెట్టి ఒక విషయాన్ని తెలుసుకున్నాడు. ఇప్పుడు చాలా గొప్పవాడిని అయినా అనుకున్నాడు, మళ్ళీ తుస్సుమన్నది అది. మళ్ళీ 3 గంటలకు ఆకలి ఎట్లా వేసిందో మళ్ళీ తెలుసుకోవాలని అట్లాగే ఉంది. అందుకే ఎన్ని తెలుసుకున్నా చివరికి వెలితి వెలితిగానే ఉండిపోయింది. కానీ తెలుసుకున్నవాడు కాలేదు. ఎందుకు అంటే అది లోపల తనను తాను తెలుసుకోమనే జిజ్ఞాస. ఈ మాత్రమన్నా వాడికి తెలిసిన రోజున ఇంకా బయట తెలుసుకోవటం ఆపేస్తాడు. చాలా చాలా తెలుసుకున్నది అంటాడు వాడు. ఇంకా ఆపేసి తనను తాను తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు.